హలో అందరికీ, welcome back to my channel Divya Sai vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, నా పెళ్లి పట్టు చీరల కలెక్షన్ చూసేద్దామా? వచ్చేయండి. ఇదైతే నా పెళ్లి చీర అండి. ఇది మేము నెల్లూరు వరమహాలక్ష్మిలో తీసుకున్నాము. ఇదైతే పట్టు చీర. మాకైతే చూడగానే ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందండి. అప్పట్లో ఇది ట్రెండింగ్. మాకైతే ఇది అరౌండ్ ట్వంటీ థౌజండ్ అలా పడ్డదండి. కాంబినేషన్ బాగుంది కదండి, అంచు కూడా. అండ్ అలాగే ఇది దాని బ్లౌజు. నేనైతే ఫుల్ మగ్గం వర్క్ ఇచ్చాను. పెళ్లి బ్లౌజ్ కాబట్టి కొంచెం హెవీ వర్క్ ఉంటేనే బాగా లుక్ వస్తుందండి ఫొటోస్కి, వీడియోస్కి అలా. అందుకని ఫుల్ మగ్గం వర్క్ వేయించాను, ఎక్కడ గ్యాప్ లేకుండా. వెయిట్ కూడా చాలా ఉంది. నాకైతే ఇది ఎంత పడ్డదో ఐడియా లేదండి, ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు వేయించారు వర్క్. అండ్ ఇదైతే నా నలుగు శారీ అండి. ఇది పట్టు కాదు, ఉప్పాడ పట్టు అంటారు. నేను ఇది కూడా వరమహాలక్ష్మిలోనే షాపింగ్ చేశాను. కాంబినేషన్ బాగుంది కదండి, అంచు బాగా ఇచ్చారు. ఆ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. ఈ ప్రజెంట్ ఈ కలర్ దొరకడం చాలా రేర్ అండి, కానీ నాకైతే దొరికింది. పైట కూడా చాలా బాగుందండి, చూసారు కదా పైట కాంబినేషన్ కూడా ఎంత చక్కగా ఇచ్చారో. ఇదైతే దాని బ్లౌజ్ అండి. నేను ఇది కావలిలో స్టిచ్ చేయించాను. కావలి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే దీనికి హెవీ వర్క్ వేయించలేదు, కానీ నలుగు బ్లౌజ్ కాబట్టి బాగానే వర్క్ వేయించాను. ఇది కూడా మగ్గం వర్కేనండి. హ్యాండ్స్కి అలాగే నెక్ రౌండ్ వేయించాను. అండ్ ఇదైతే నా సిక్స్టీన్ డేస్కి చేస్తారు కదండి, పదహారు రోజుల పండుగని, దాని శారీ అండి. ఇది కూడా మేము వరమహాలక్ష్మిలోనే తీసుకున్నాము. ఇదైతే కాంబినేషన్ బాగుంది కదండి, స్కై బ్లూ అండ్ అలాగే మ్యాంగో కలరు. మాకు కూడా ఇదైతే చూడగానే చాలా బాగా నచ్చేసింది. అంచు చూడండి చాలా బాగుంది. నార్మల్గా అయితే మనం పట్టు చీరలకి పెద్ద అంచు ఉంటేనే బాగా లుక్ ఉంటుందండి, అందుకే మేము అన్నీ పెద్ద అంచు వచ్చేలాగా తీసుకున్నాము కింద. అండ్ అలాగే ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా మా అత్తమ్మ వాళ్ళే స్టిచ్ చేయించారు, ఎందుకంటే వాళ్ళు ఫైవ్ శారీస్ పెట్టాలి కదండి, వాటిల్లో ఇవి కొనండి కాబట్టి వాళ్ళే స్టిచ్ చేయించారు. దీనికి నేను ఫుల్ మగ్గం వర్క్ వేయించలేదు, కానీ బాగానే వేయించాను. నేనైతే ఈ మోడల్ ఎక్కడ చూసి సెలెక్ట్ చేశానంటే, తేజస్విని అనే యాక్టర్ ఉంది కదండి, ఆవిడ డిజైన్స్ చూసి అప్పుడు నేను ఇది సెలెక్ట్ చేశాను. బా చాలా బాగుంది కదండి, వర్క్ అయితే బాగా వేశారు. అండ్ ఇదైతే నా వ్రతం శారీ, అత్తగారు పెడతారు కదండి వ్రతంకి కట్టుకొని కూర్చోవాలని, ఇదైతే ఆ శారీ అండి. ఇది కూడా పట్టు చీరే. చెప్పాను కదండి ఫైవ్ శారీస్ తీసుకోవాలి అని అత్తయ్య వాళ్ళు, దాంట్లో ఇది ఒకటండి.
ఇది కూడా బాగుంది కదండి కాంబినేషన్. ఇది అప్పట్లో ట్రెండింగ్ డిజైన్, ఇది బాగా వచ్చింది. నేను ఇది కూడా వరమహాలక్ష్మిలోనే తీసుకున్నాను. పైట అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలాసార్లు కట్టుకున్నా కూడా దాన్ని ఇష్టంగా. అండ్ ఇదైతే దాని బ్లౌజు, బ్లౌజ్ కూడా బాగా వర్క్ చేయించానండి, అంటే లుక్ ఉండే విధంగా చేయించాను. నేను ఈ డిజైన్ కూడా గూగుల్లో చూసి సెలెక్ట్ చేసుకున్నాను, మగ్గం వర్క్ ఇది కూడా. నాకు వీటి కాస్ట్ ఐడియా లేదు, ఎందుకంటే అత్తయ్య వాళ్ళు వేయించారు కాబట్టి. అండ్ ఇవైతే నా పుట్టింటి వాళ్ళు పెడతారు కదండి వ్రతంకి చీర, ఇది అదండి. ఇది కూడా నేను వరమహాలక్ష్మిలోనే తీసుకున్నాను ఈ పట్టు చీర కూడా. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చిందండి. ప్రజెంట్ డేస్లో ఈ కలర్ కాంబినేషన్ అస్సలు రావట్లేదు. అప్పట్లో ఇవి చాలా బాగా లైక్ చేసేవాళ్ళంట అందరూ, అందుకే నేనైతే చూడగానే తీసేసుకున్నాను. ఈ గ్రీన్ అయితే ఇప్పుడు చాలా రేర్ అండి రావటము, కానీ ఇది ఎప్పుడూ ట్రెండింగ్ ఈ కలరు, అందుకేనండి నేనైతే తీసుకున్నాను. పైట కూడా చాలా బాగా వచ్చింది కదా. నేనైతే దీన్ని చాలా తక్కువ సార్లు కట్టుకున్నానండి, ఇంకెప్పుడైనా కట్టుకోవాలి. ఇదైతే దాని బ్లౌజ్ అండి. నేను ఇది కూడా కావల్లో స్టిచ్ చేయించాను, ఎందుకంటే ఇవి మేము స్టిచ్ చేయించుకోవాల్సిన బ్లౌజెస్ కదా. నేను దీనికి అక్కడే మగ్గం వర్క్ వేయించాను. చూస్తున్నారు కదా, నేనైతే పెద్ద వర్క్ వేయించలేదు, సింపుల్గా వేయించాను దానికి. ఇదైతే నా శ్రీమంతం శారీ అండి. ఇది నేను నెల్లూరు శుభమస్తులో తీసుకున్నాను. అసలు ఈ కలర్ అయితే నాకు చాలా ఇష్టం అండి, కానీ నా దగ్గర ఒక్క శారీ కూడా లేదు. వెళ్ళగానే చూశాను, అప్పటికే టూ త్రీ షాప్స్ చూసే ఇక్కడికి వెళ్ళాను. అక్కడైతే ఇది చూడగానే నాకు చాలా బాగా నచ్చేసింది. Pink and parrot green combination చూడగానే చాలా లైక్ చేశానండి, అప్పుడే తీసేసుకున్నాను. దీనికి కాంబినేషన్ అయితే పింక్ బ్లౌజ్ వచ్చింది. నేను దీనికి కూడా మగ్గం వర్క్ వేయించానండి, కాకపోతే హెవీగా వేయించలేదు, లైట్ వర్క్ ఎక్కువ లుక్ ఉండేలాగా వేయించాను. బాగుంది కదండి. ఇంతేనండి నా పట్టు చీరల కలెక్షన్. నా వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.